వరిగుంతంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. కొల్చారం మండలం వరిగుంతంలోని Z P H S ప్రభుత్వ పాఠశాలలో పూర్స్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో సోమవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కుల్చారం మండల జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలందరూ అన్ని రంగాల్లో ముందుండాలని, చదువుల్లో ప్రతిభ కనబర్చి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. వ్యాసరచన పోటీల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. గ్రామ స్థాయిలో పనిచేస్తున్న అంగన్వాడీ, ఆశా వర్కర్లను శాలువాలతో సత్కరించారు. అనంతరం పూర్స్ డెవలప్మెంట్ సొసైటీ ప్రతినిధి నాగమణి మాట్లాడుతూ విద్యార్థులు తమకు సమస్యలు ఎదురైనప్పుడు one zero nine eight child help లైన్ను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ జగదీశ్వర్, ఉపాధ్యాయులు నాగభూషణం, ఇతర ఉపాధ్యాయులు, పూర్స్ డెవలప్మెంట్ సొసైటీ ప్రతినిధి నాగమణి, సభ్యులు శేఖర్, నాగరాజు, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
మాస్టర్ సార్ గారికి, తర్వాత ఇతర ఉపాధ్యాయ బృందానికి, అక్కడి నుంచి వచ్చిన మన నాగమణి మేడం గారికి, తర్వాత నాగరాజు నాగరాజు సార్ గారికి, మన అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్స్కి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. పిల్లలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే లేడీసు ప్రతి ఆడపిల్లలు ప్రతి ఒక్క దాంట్లో ముందంజ వేస్తున్నారని సార్ అన్నీ కూడా మంచిగా చెప్పారు. అయితే మనం అన్నిట్లో బాయ్స్ కన్నా ఎక్కువగా ముందుకు వెళ్ళగలుగుతున్నాం, ఎందుకంటే.